అందరికీ నమస్కారం. నేను గత వీడియోలో చెప్పాను కదా, ఆటో డ్రైవర్ల గురించి ఒక వీడియో అయితే చేస్తానని. ఇదే వీడియోనండి అది. ఒకవైపు నేను నమ్మిన ప్రభుత్వం, ఒకవైపు నేను ఇష్టపడ్డ గవర్నమెంట్, నేను కోరుకున్న గవర్నమెంట్, మరోవైపు నేను పనిచేస్తున్న, నాకు తిండి పెట్టిన ఆటో ఫీల్డ్. నాకు ఏ విధంగా మాట్లాడాలో నాకు ఫస్ట్ అయితే అర్థం కాలేదు. ఈ వీడియో మీద గట్టిగా రీసెర్చ్ చేసి మనం ఒక బెస్ట్ సొల్యూషన్ ఇవ్వాలి గవర్నమెంట్కి కానీ ఆటో డ్రైవర్లకు కానీ ఒక బెస్ట్ సొల్యూషన్ ఇవ్వాలని చెప్పి నేను ఈ వీడియో చేసే ముందు చాలా రీసెర్చ్ చేసి ఈ వీడియో చేసిన. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరు ఈ వీడియోని వైరల్ చేస్తేనే మన బాధ అనేది గవర్నమెంట్ వరకు చేరుతుంది. కాబట్టి మీరందరూ కామెంట్ చేసి లైక్ చేసి ఈ వీడియోని వైరల్ చేయాలి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి నేను కోరుకుంటున్నా. నేను చేసిన రీసెర్చ్లో ఆటో వాళ్ళకు జరుగుతున్న ముఖ్యమైన, ఆటో వాళ్ళ కిరాయి తగ్గడానికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే బైక్ ట్యాక్సీ ప్లేట్ బైక్లు కాకుండా ఓన్ ప్లేట్ బైక్లను ఓలా ఊబర్ ర్యాపిడోలో పెట్టుకోవడం మెయిన్ రీజన్ ఇది. సెకండ్ రీజన్ వచ్చేసి గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సెకండ్ వన్ వచ్చేసి. దీంట్లో మొదటిది చాలా బలంగా మనకు చాలా అది ఎవరికి అర్థం అవ్వట్లేదు. మొదటిది మాత్రం చాలా సీరియస్గా ఉంది. బైక్ ట్యాక్సీలు గతంలో మొదట్లో ఎలా ఉండే అంటే ఎల్లో ప్లేట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఓలా ఊబర్ ర్యాపిడోలో పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్క వైట్ ప్లేట్ బైక్ ని ఓలా ఊబర్ ర్యాపిడోలో అయితే తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఆటో వాళ్ళకు చాలా చాలా నష్టం జరుగుతుంది. ఆ బైక్లలో కూడా చాలా మంది విద్యార్థులు, చాలా మంది కాలేజీలకు వెళ్ళే స్టూడెంట్లు, 10th class స్టూడెంట్లు ఇంట్లో వాళ్ళకు బైక్ తీసుకొని కాలేజీకి వెళ్తున్నామని చెప్పేసి ఓలా ఊబర్ ర్యాపిడోలో యాడ్ చేసుకొని ఓలా ఊబర్ ర్యాపిడోలో ఒక 4-5 బుకింగ్లు ఒక్కొక్క 4-5 బుకింగ్లు చేసుకొని దానివల్ల వచ్చే డబ్బులతో సినిమా షికార్లకు తిరిగి బీర్లు, బిర్యానీలు, జల్సాలు చేసి దానివల్ల వాళ్ళ కెరీర్ కూడా పాడవుతుంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, స్టూడెంట్ల 10th class వాళ్ళు స్టూడెంట్ కదా, అందరు బైక్లు ఉన్నాయి అది ఇది అని చెప్పి బైక్లు అయితే తీసుకుంటున్నారు. దీన్ని ఓలా ఊబర్ ర్యాపిడోలో పర్సనల్ గా యాడ్ చేసుకుంటున్నారు. వాళ్ళు పర్సనల్ గా వాళ్ళ పాకెట్ మనీగా నడపాలని అనుకుంటున్నారు, దానికే బానిస అయిపోతున్నారు. అక్కడ వచ్చే 200-300లతోన 500-600లతోన వాళ్ళు తాగుడుకు దానికి దీనికి బానిస అయిపోయి డ్రగ్స్ అటువంటి వాళ్ళకు బానిస అవుతున్నారని నా రీసెర్చ్ లో తెలుసు. మొదట్లో బైక్ల వల్ల మనకు ఆటో వాళ్ళకి ఇబ్బంది అయ్యిందంటే నేను నమ్మలేకపోయాను. దాంతో పాటు ఇంకో విషయం ఏమిటంటే సెకండ్ వన్, ప్రైవేట్గా సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ ఒక 30,000 జీతం చేసేటోళ్ళు కానీ, లేదంటే ఏదన్నా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ అట్లా జాబ్లు చేసేటోళ్ళు 20-30 వేలు శాలరీ ఉన్న వాళ్ళు కూడా బైక్లో ఓలా, ఊబర్, ర్యాపిడో అనే అటువంటి యాప్లు పెట్టుకొని, వైట్ ప్లేట్ కాబట్టి అటువంటి యాప్లు పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీస్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కానీ, అదే విధంగా వీకెండ్లో కానీ హాలిడేస్లో కానీ వాళ్ళు బైక్లు నడిపి కొంత మనీని అయితే వాళ్ళు సంపాదించాలనుకుంటున్నారు. దానివల్ల వాళ్ళు రెండు సైడ్ల నుంచి వాళ్ళు ఉపాధి పొందుతున్నారు. దానివల్ల కూడా ఆటో వాళ్ళకు చాలా అంటే చాలా దెబ్బ పడింది. మెయిన్ ఓలా, ఊబర్, ర్యాపిడోలో బైక్స్ని బ్యాన్ చేసేయాలి. లేకపోతే దానికి లిమిట్ పెట్టి ఒక అర్హత పెట్టి ట్యాక్సీ ప్లేట్ని ఉండేలాగా చూడాలి. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం సహకరించి ఆటో డ్రైవర్లను కొంచెం ఆదుకుంటారని మనవి చేస్తున్నా. అదేవిధంగా ఆటో డ్రైవర్లు గత కొన్ని రోజుల్లో చాలా మంది మనోభావాలకు గురై కిరాయిలు నడవట్లేదు, సంపాదన కన్నా మించిన చీటీలు వేసుకున్నాం, సంపాదన కన్నా మించిన అప్పులు చేసుకున్నాం అన్న ఉద్దేశంతో చాలా మంది ఆటో డ్రైవర్లు అయితే సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల ప్రభుత్వానికి కూడా కొంచెం ఎవరుగా బ్యాడ్గా వస్తుంది. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. Revanth reddy గారు, మీరు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి, అంటే మన పాలమూరు సరౌండింగ్ నుంచి మీరు ముఖ్యమంత్రిగా వచ్చారు. ఈ ఆటో డ్రైవర్లు 80% హైదరాబాద్లో కానీ, హైదరాబాద్లో నడుపుతున్న 80% ఆటో డ్రైవర్లు మన మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళే ఉన్నారు. దీన్ని మీరు ప్రభుత్వం రాకముందు, గవర్నమెంట్ రాకముందు చాలా మంది ఆటో డ్రైవర్లు మీకు చాలా సపోర్ట్ చేశారన్న. చాలా మంది నేను ఇంతకుముందు చెప్పిన ఈ వీడియోలో చెప్పిన కదా, ఇంతకుముందు చెప్పిన విషయాలను మీరు పరిగణలో తీసుకుని ఈ బైక్లనన్నా కొంచెం అరికట్టే విధంగా, దానివల్ల ఇప్పుడు ఆటో డ్రైవర్లకు ఉపాధి మొత్తం కోల్పోయారన్న. ఒక్క 30% నడుస్తుంది, 100లో 30% నడుస్తుంది. మీరు ఈ బైక్లను కొంచెం కంట్రోల్ చేయడం వల్ల ట్యాక్సీ ప్లేట్గా మార్చడమో, లేకపోతే అర్హతను మించో, లేకపోతే బైక్లనన్నా బ్రాండ్ చేసేస్తే ఆటో వాళ్ళకు ఒక 70-80% ఉపాధి దొరుకుతుంది అని నేను చేసిన రీసెర్చ్లో తెలిసింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల కూడా కొంచెం ఆటో వాళ్ళ కూడా కొంచెం దెబ్బతిన్నారు. ఆ దాన్ని అయితే మీరు ఆపలేరు, బంద్ చేయలేరని నేను అనుకుంటున్నా. ఒకవేళ దానికి కూడా ఒక 50 కిలోమీటర్లకు పైన వెళ్తే చార్జెస్ ఫ్రీ అన్నట్టు కూడా చేస్తే బాగుంటుందని నా ఆలోచన. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా చెప్తున్నాయి కదా ఆటో వాళ్ళకు కూడా ఆదుకోవాలని, దాని గురించి దాన్ని అయితే ఆపొద్దు. ఒక 50 కిలోమీటర్ల కన్నా పైన వెళ్తే ఛార్జీ తీసుకోండి. 50 కిలోమీటర్ల లోపల వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆటో ఎక్కే విధంగా ఇది కూడా కొంచెం సొల్యూషన్ అవుతుంది. కానీ బైక్ల విషయం మాత్రం కొంచెం ఆలోచించండి అన్న. ఆటో వాళ్ళు చాలా మంది మన పాలమూరు వాళ్ళే ఉన్నారు, చాలా మంది మిమ్మల్ని అభిమానించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు బాధపడుతున్నారు. వాళ్ళందరి తరపున నేను మాట్లాడుతున్నా, మన పాలమూరు జిల్లా తరపున నేను మాట్లాడుతున్నా. మన ఆటో వాళ్ళకు కూడా మీరు ఆదుకుంటారని, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఈ బైక్లో ఈ ట్యాక్సీ ప్లేట్లు, ఈ ఓలా ఊబర్ ర్యాపిడోలో పెట్టుకున్న వాళ్ళకు కొంచెం నియమ నిబంధనలతో ఉంచుతారని, ఆటో వాళ్ళకు ఉపాధి లేకపోతే ఇంకా ముందు ముందు చాలా నేరాలు ఘోరాలు, క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది. నేరాలకు దానికి దీనికి పాల్పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఉపాధి లేకపోతే ఏం చేయలేరు కదా. ఇంకా కొన్ని డీప్గా ఉన్నాయి, ఇవన్నీ వీడియోలో చెప్తే బాగుండదు, వీడియో లాంగ్ అయిపోతుంది. కానీ ఆటో డ్రైవర్లకు ఒక విషయం చెప్తున్నా, ఆటో డ్రైవర్లు అంటేనే ఐక్యత లేకుండా అందరూ ఒక విషయం మీద ఒక మాట మీద ఎవరో మాట్లాడుతుంటే మనకెందుకు, ఎవరో చెప్తే మనకెందుకు అన్న ఉద్దేశంతో మీరు ఉంటారు. కాబట్టి ఆటో డ్రైవర్లు అందరికి చెప్తున్నా, మీరందరూ ఐక్యతతోన సమైక్యతతోన అందరూ ఒకే మాటతోన మనం ఉంటేనే మన సమస్య అనేది పరిష్కారం అవుతుంది. కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరు వీలైనంత మందికి షేర్ చేసి ఈ వీడియో గవర్నమెంట్ చూసేంత వరకు మీరు షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. దీనివల్ల ఈ వీడియో వైరల్ అవుతే మనం ఈ వీడియోలో గవర్నమెంట్కి ఎక్కడ మనం ఎటువంటి లోటు అంటే ఎటువంటి మనం తప్పుగా మాట్లాడలేదు, కానీ మనకు ఏం చేస్తే బెటర్ అవుతుంది అన్న కోణంలో మనం మాట్లాడినాం. కాబట్టి దీని పరిగణలోకి తీసుకొని మన గుడిక మంచి చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని మాత్రం వీలైనంత మందికి వైరల్ చేయండి. ఈ వీడియో వైరల్ చేస్తే మన సమస్యకు కొంతైనా పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే Revanth Reddy అన్న కోసం నేను 8 ఏళ్ళు నేను కష్టపడ్డా. Revanth Reddy అన్న ఒక 1000 మందిలో ఉన్నా నాకు గుర్తుపడతాడు సురేష్ అని. కాబట్టి ఈ వీడియో Revanth Reddy అన్న చూసేంత వరకు దీన్ని వైరల్ చేయండి. ఇది అందరి లెక్కనే మాట్లాడుతున్నారు కదా అని మీరు లైట్ తీసేస్తే ఇది ఇంకా అక్కడే ఉండిపోతుంది, మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియో మాత్రం చాలా చాలా వైరల్ చేయాలి. వైరల్ చేసి మన సమస్యకు పరిష్కారం చూసే విధంగా మనం ఈ వీడియోని అయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆటో వాళ్ళందరూ అండగా ఉంటారని మీలో ఒక ఆటో డ్రైవర్గా మీలో నుంచి ఒకరిగా నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఆటో డ్రైవర్లు అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి వెళ్ళేంత వరకు ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని ఒక ఆటో డ్రైవర్గా, ఒక Revanth Reddy అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పనిచేసిన ఒక వ్యక్తిగా నేను చెప్తున్నా. Please support and share this video.